Palace ఎంత బాగుందో, సింపుల్గా లోపల చాలా బాగుంది, పెద్దది కానీ. చెప్పుకోవాలి. Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము చెన్నైలో ఎగ్మూర్ అనే ఏరియాలో ఉన్నాం అనమాట. ఇక్కడ గవర్నమెంట్ మ్యూజియం ఉంది. సో అందులో ఏమన్నాయో చూపిస్తాను చూడండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి. Government museum Chennai welcomes you అనేసి ఉందండి. సో ఇది వచ్చి చెన్నైలోనే ఎగ్మూర్ అనే ఏరియాలో ఉంటుంది గవర్నమెంట్ మ్యూజియము. సో ఇక్కడ లోపల, దీని లోపల 6 బిల్డింగ్లు ఉన్నాయంట. సో ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్కటి అనమాట ఇది. సో అన్ని వరుసగా చూసేద్దాం. ముందుగా టికెట్ తీసుకోవాలి. సో ఇక్కడ మేము చాలా సంవత్సరాలు ఉన్నామండి చెన్నైలో, కానీ ఎప్పుడు కూడా దీన్ని చూడలేదు. సో అప్పట్లో దీన్ని సచిన్ కాలేజ్ అని, బతికిన కాలేజ్ అనేసి పిలిచేటోళ్ళు, కానీ ఎప్పుడు కూడా మేము రాలేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట ఇన్ని సంవత్సరాలకి. సో చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. సో ఎంట్రన్స్లో చూడండి, ఇది పొంగల్ ఇదిగా ఉందన్నమాట. మనం సంక్రాంతి పెట్టే పొంగల్ కుండలాగా ఉంది. సో ఈ కనిపించే బిల్డింగ్ లోపలేనండి టికెట్లు ఇచ్చేది. సో మేమైతే ఫ్యామిలీ అయితే వచ్చాము. సో ఇక టికెట్లు ఎంత ప్రైజ్లు ఉంటాయో చెప్తాను, వీడియోని చూడండి. సో ఇంకా మేము లోపలికైతే వెళ్తున్నాను. సో చాలా నీట్గా ఉందండి బిల్డింగ్ అంతా. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా పోలీసులు లెక్క అన్ని చోట్ల ఉన్నారు, పోలీస్ సెక్యూరిటీస్ చాలా అంటే చాలా బాగుంది. సో మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి, ఇట్లా వెళ్ళాలనేసి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఇంకైతే మేము టికెట్ కౌంటర్ కాడికి వచ్చేసినాం. ఇక్కడ గోడల మీద ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట అనేసి అనుకుంటున్నాను నేను. చూడండి, చాలా అయితే చాలా ఉన్నాయి పురాతన వస్తువులు, జంతువులు అనేసి చాలా ఉన్నాయి, చూద్దాం. సో మేమైతే టికెట్ కౌంటర్ దగ్గర వెయిట్ చేస్తాము. మాకంటే ముందుగా స్టూడెంట్స్ అయితే వచ్చున్నారు, అందరూ యూత్ చాలా మంది అయితే వచ్చున్నారు. సో మా బావమరిది అయితే టికెట్లు అయితే తీసుకుంటున్నాడు. సో మేము మొత్తం 6 మంది వచ్చాము. 6 మంది పెద్దోళ్ళు, ఇద్దరు చిన్నపిల్లకాయలు అయితే వచ్చారు, ఇద్దరు మా అల్లుళ్ళు అనమాట వాళ్ళు. సో పెద్దవాళ్ళకి వచ్చి 15, చిన్న వాళ్ళకి వచ్చి 10 రూపాయలు. మేము మొత్తం 6 మంది వచ్చాము. లోపలికి టికెట్లు అయితే తీసుకున్నాము. సో ఫ్రీ అయితే కాదనమాట. సో తక్కువే, ఎక్కువేం లేదు. సో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. టికెట్లు అయితే తీసుకుని ముందుగా మేము ఫస్ట్ బిల్డింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ బిల్డింగ్ ఆ చివరన ఉంది. సో ముందుకు వెళ్తున్నాము. అక్కడ మా బైక్ పార్కింగ్ అయితే చేసాము. బైక్ పార్కింగ్ కూడా సేఫ్టీ కూడా ఉంది. సో ఇక్కడ అంతా చెట్లు అండి, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా పెద్ద పెద్ద చెట్లు. స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. ఎదురుగానే లైబ్రరీ కూడా ఉంది. సో దాన్ని కూడా చూపిస్తాను.
ఇంకా మేము లోపలికి పోతూ ఉన్నాము. ఇక్కడ క్యాంటీన్ అయితే కనిపిస్తుంది. సో మేమైతే టికెట్ తీసుకొని వచ్చేసామండి, లోపలికి వచ్చేసినాం. సో ఇప్పుడు ఇంకా అన్ని లోపల చూపిస్తాను. ఇది మ్యూజియం అంట. సో ఇక్కడ పేరు రాస్తున్నది చూడండి. ఇక్కడ గవర్నమెంట్ మ్యూజియం అని రాస్తుంది. చూడండి. ఇప్పుడైతే మేము లోపలికి అయితే వెళ్తున్నాము. సో చెట్లు అయితే చాలా బాగున్నాయండి. ఫ్యామిలీతో వచ్చినా కూడా కూర్చోవడానికి చాలా బాగున్నాయి. సో ఎంట్రన్స్లోనే చూడండి, తేలు ఒకటి ఉంది. నిజంగా రియల్గా తేలున్నట్టుగానే ఉంది ఇది. <laughs> సో ఇంకా లోపలికి వెళ్తున్నాం మేము. సో అన్ని చోట్ల రాస్తుందన్నమాట గవర్నమెంట్ మ్యూజియం చెన్నై అని. కాయిన్స్ గ్యాలరీ అని ఉంది ఇక్కడ. ఇంకా చూద్దాం లోపల ఏముందో. సో ఇక్కడైతే కొన్ని పురాతన వస్తువులు, ఈ బుద్ధుని విగ్రహం అయితే ఉంది. పిల్లర్లు ఇవన్నీ పాతవి అనుకుంటా. ఎంట్రన్స్లోనే మమ్మల్ని చెక్ చేశారండి. వీడియోలు ఫోటోలు అయితే తీయకూడదు అనేసి అన్నారు. నేను ఇంకా వీడియో ఎట్లాగో వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా తీస్తున్నాను. సో వీడియో అటు ఇటుగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో మేమైతే మొత్తానికి లోపలికి వచ్చేసాము. సో ఇక లోపల చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇవన్నీ పురాతన విగ్రహాలు. సో వీటిని మనం పెద్ద పెద్ద గుళ్ళల్లో చూసుంటాము. సో ప్రతి అన్నీ ఉన్నాయండి. సో చాలా అంటే చాలా విగ్రహాలన్నీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి.
మనం
చిన్నప్పుడు చదువుకునే ఉంటాము, నవాబులు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని మన గుళ్ళ పైన దాడులు చేసి విగ్రహాలన్నీ ధ్వంసం చేస్తున్నారు కదండి, అవి మనం చదువుకొని ఉంటాం. సో కొన్నిటిని అయితే కాపాడున్నారండి. సో మంచి మంచి వాల్యుబుల్ ఉన్నటి చూడండి. ఇవన్నీ అసలు మనం ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో ఇప్పట్లో ఎంత చూడండి, వీటిని కూడా చాలా నీట్గా కాపాడుకుని ఉన్నారు. సో ఈ రౌండ్గా ఉన్నటి మనం అప్పట్లో 100 రూపాయల నోట్ల మీద అయితే చూసుంటాం వీటిని. సో చూడండి ఈ రాళ్ళు, సో ఎంత ఇదిగా ఉన్నాయో, ఎంత నీట్గా, ఎంత చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. అన్ని విగ్రహాలే. సో ఈ ఫ్లోర్ అంతా విగ్రహాలే ఉన్నాయి. అన్నీ మనం ఎప్పుడు చూడని విగ్రహాలు, అశోక చక్రాల్లాగా ఉన్నాయి ఇవన్నీ. సో ఈ బిల్డింగ్ అంతా అది లైట్లు, ఫ్యాన్లు వేసి సో చాలా అంటే చాలా సేఫ్టీగా పకడ్బందీగా సీసీ కెమెరాలు అన్నీ నీట్గా పెట్టున్నారు. సో కొన్ని అయితే గ్లాసులలో పెట్టేస్తున్నారు. సో అతి పురాతనమైన విగ్రహాలండి దేవుళ్ళ విగ్రహాలు. సో చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. నేనైతే ఫస్ట్ టైం చూడడం ఇక్కడ. సో అంతంటే అంత బాగున్నాయి. ఇక్కడ చూడండి, పైన అస్థిపంజరం ఒకటి కనిపిస్తూ ఉంది. సో వీడియో అయితే తీయకూడదన్నారు, అందుకని నేను సీక్రెట్గా తీస్తూ ఉన్నాను.
సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అన్నీ వచ్చి అస్థిపంజరాలు అనమాట. సో ఈ పైన కనిపించేది అస్థిపంజరం చూడండి ఎంత పెద్దదిగా ఉందో. అసలు ఇది ఏందని నాకు కూడా తెలియలేదు, మొత్తం చూస్తూ ఉన్నాను. సో దీన్ని ప్రతి ఒక్క ఎముకని వాళ్ళు పైన వేలాడి తీసున్నారు. సో ఇదేందో నేను చూపిస్తాను, దీని పేరు కూడా చెప్తాను. చూడండి ఎంత పెద్దదిగా ఉందో. అసలు సుమారుగా 40 అడుగుల పొడవున్నది ఇది. ఎముకలు ఎంత ఉంటే ఇంకా అది ఒరిజినల్గా ఉన్నప్పుడు ఇంకెంత పొడవు ఉండదో తెలియట్లేదు. సో ఇది వచ్చి ఒక సముద్రపు తిమింగలం అంట ఇది, దాని అస్థిపంజరం అంట ఇది. సో చూడండి ఎంత పెద్దదిగా ఉంది అసలు. అసలు ఇంత పెద్దది అస్థిపంజరం అసలు నిజంగా మనం ఎప్పుడు చూసుండం అంత పెద్దది. సో మనం ఎప్పుడో సముద్రాల్లోనే చూసుంటాం, బయట ఎప్పుడు చూసుండం. సో అన్ని జంతువుల అస్థిపంజరాలండి ఇప్పట్లో, అప్పట్లో ఉండే జంతువులు అనమాట ఇవి. సో ఇప్పుడు కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు కూడా అంటాయి. అందుకనే వీటిని జాగ్రత్తగా భద్రపరుచున్నారు ఒక మ్యూజియం లాగా. చూడండి ఏనుగు పాదం, ఇండియన్ ఎలిఫెంట్ పాదం అనమాట ఇవి. సో ఆ పక్కన ఉన్నటి జిరాఫీ వాటి ఎముకలు. సో అన్ని అస్థిపంజరాలు అండి మ్యాక్సిమం. ఇక్కడ కొన్ని కొన్ని అయితే సేఫ్టీగా భద్రపరుచున్నారు. అసలు ఇదేనండి హైలైట్. ఇది తిమింగలం అంటే ఇది ఎంత పెద్దదిగా ఉందో అసలు చూడండి వీళ్ళు. ఇక్కడ చూసుకుంటే గ్లాసులో పెట్టినారు. ఇవన్నీ అడవి జింకలు అనమాట. వాటి అస్థిపంజరాలు, కొమ్ములు అన్నీ కనిపిస్తున్నాయి. ఇది చూడండి చింపాంజీ లాగా ఉంది.
ఆఫ్రికన్ కోతి అనమాట ఇది.
సో ఇది నేను చూశాను.
ఆఫ్రికన్ కోతి.
ఇది ఏంటంటే బయట మాత్రం మొత్తం ఉండేది ఒరిజినల్ స్కిన్ అంటండి, అది చర్మం అంట.
ఇది వచ్చి హిపోపోటమస్ స్కెల్టను.
ఇంకా లోపలంతా ప్లాస్టిక్ ఉంది, బయట ఉండే స్కిన్ అంతా ఒరిజినల్ అంట.
ఇది వచ్చి జిరాఫ్.
ఇది నేను కనుక్కున్నాను.
ఇది కాళ్ళు
ఇది వచ్చి చూడండి జిరాఫీ అస్థిపంజరం అది. సో ఎన్ని అంటే అన్ని ఉన్నాయంట అసలు నిజంగా చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్ ఇది చెన్నైలో.
ఏలే గెద్ద.
ఇది వచ్చి గ్రద్ద అనమాట, రాబందు అంటారు కదా అదండి ఇది. సో చాలా పెద్దదిగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి పాములు, అన్ని రకాల పాములు ఉన్నాయండి. అన్ని భద్రపరచిన ఒరిజినల్ అనమాట. వాటిని బాటిలల్లో ఏదో ఒక ద్రవం లాంటిది పోసి వాటిని ఇది చేసి పెట్టి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాయండి ఇవి.
పాములు నాగుపాము ఇది. ఇదిగో రియల్ పాములు.
నేను చిన్నప్పటి నుంచి వింటున్నానండి ఇక్కడ సచిన్ కాలేజ్ అని, బతికిన కాలేజ్ అని అంటారు అప్పట్లో. ఇది మ్యూజియం అనే అంటారు చాలామంది. సో ఇవన్నీ చూడాలి చూడాలి అనుకుంటా ఉన్నాను. సో ఇన్ని రోజులకి చూశాను అనమాట.
పాములన్నీ చూడు నీళ్ళల్లో పెట్టేస్తున్నారు, చెడిపోకుండా ఉంటాయి అన్నమాట అట్నే.
సో ఇంకా ఉన్నాయంట చూడాల్సిన ప్లేసులు, మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఎన్ని పాములు అండి మన ఇండియాలో ఉండే పాములు ఆల్మోస్ట్ అన్ని రకాల పాములు అన్నీ ఉన్నాయి.
చనిపోయినట్టు అన్నమాట పాములు.
నాగుపాము, త్రాచుపాము, ఆల్మోస్ట్ అన్ని పాములన్నీ ఇక్కడే ఉన్నాయి.
చూడండి అన్నీ ఒరిజినల్.
నిజంగా చూడంగానే నాకు భయం వేసింది. అంత దగ్గరగా క్లోజ్లో పోయి చూడొచ్చు మనం పాముల్ని. సో ఎటువంటి డ్యామేజ్ కాకుండా చెడిపోకుండా ఎన్ని సంవత్సరాలు ఉండేట్టుగా వాటిల్లో ఇది పోసి జాగ్రత్తగా ఉండేట్టుగా పెట్టున్నారు. ఇది చూడండి సముద్రపు తాబేలు ఎంత పెద్దదిగా ఉంది అసలు.
చాలా దగ్గరగా చూడండి, గ్లాసులలో పెట్టేసి ఉన్నాయి. ఈ వాటి ఇవన్నమాట. మా వెనకాల చూడండి గాడ్జిల్లా అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఫోటోలు అయితే తీసుకోవచ్చంట. మేము కూడా తీసుకున్నాం. ఇంకెక్కడ తీయకూడదని స్ట్రిక్ట్గా అయితే చెప్పారు. అయినా సరే నేను మీకు అందరికీ చూపించాలని తీస్తున్నాను.
పిల్లకాయలందరూ చూస్తా ఉన్నారు. వెనకాల
బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదండి అది మర్రి చెట్టు లాగా. సో మనం జీ తెలుగు షోలలో కూడా, చిన్నపిల్లల షోలలో కూడా చూసే ఉంటాం మనం చిన్నప్పుడు. సో ఎగ్జాక్ట్గా అట్లాగే ఉందండి అది కదలడం, మాట్లాడడం. సో అంతా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ అయితే చేశారు. సో ఈ ఫోటోలో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి మన భూమిలో దొరికే బంగారం అన్నమాట. సో స్టోన్లు అనమాట. సో ఆ స్టోన్కి సైడ్లు అంతా బంగారం ఉంది. సో భూమిలో ఈ విధంగా ఉంటదన్నమాట బంగారం, ఈ విధంగా దొరుకుతది. దాన్ని క్లీన్ చేసి ఇచ్చేస్తారు. మా మైనింగ్ అంటారు కదా, అట్లా అనమాట. ఇది భూమిలో దొరికే విలువైన ఇది అనమాట. ఇవి వచ్చి ఖనిజాలు, అట్లాగే ఐరన్ స్టోన్ అంటే ఇది. ఇవన్నీ కూడా మన భూమిలో దొరికేటివే. ఐరన్ స్టోన్ అంటే వాల్యుబుల్ రాళ్ళు అనమాట ఇవి. సో వాటన్నిటి గురించి ఇంగ్లీష్లో అయితే ఇక్కడ రాస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడైతే వాచ్మెన్ లేడు, సెక్యూరిటీ. ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇది వచ్చి తిమింగలం అనమాట. అస్థిపంజరం చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, అంత క్లియర్గా. అసలు ఎంత పెద్దదిగా ఉందో చూడండి. సుమారుగా ఉండదు 50 అడుగులు పొడవు దాకా ఉన్నది. దాని ఎముకలు పుర్రి అంత పైన అంతా కనిపిస్తుంది. ఈ సైడ్లో ఉండేది కూడా అదేనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో అట్లాగే మేము కొంచెం లోపలికి వచ్చాము. ఇంకొక రూమ్లో చూడండి, ఇది వచ్చి ఇండియన్ ఎలిఫెంట్ అంట. సో సుమారుగా ఉంది హైటు చూడండి, మొత్తం అది అస్థిపంజరాలు ఇవన్నీ. సో ఇంకా చాలా ఉన్నాయండి మన ఇండియాలో ఉన్న జంతువులు అన్నీ ఉన్నాయి. చూపిస్తాను ఒక్కొక్కటి. ఇండియన్ టైగరు, లోపల వచ్చి స్కిన్ చర్మం వచ్చి ఒరిజినల్ అండి ఇది. సో చూడండి ఇక్కడ జింకలు ఉన్నాయి. ఈ పక్కన వచ్చి చీతా ఉంది. సో ఇంకా చాలా ఉన్నాయి చూడండి, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఇవన్నీ సీక్రెట్గా తీస్తున్నాను అనమాట. సెక్యూరిటీ వాళ్ళు అయితే ఒప్పుకోవట్లేదు, తీయొద్దు అంటున్నారు. ఇంకా ఉన్నాయి. సో ఈ పక్కన ఇది కూడా చీతాస్లో ఇది ఒక జాతి. ఇవన్నీ వచ్చి నక్కలు, ఇది వచ్చి చిరుత అనమాట.
ఇక్కడ చూడండి లోపల ముంగీస్ అంటారు కదండి, అవన్నీ ఉన్నాయి చూడండి. అన్ని రకాల ముంగీసులు ఉన్నాయి అడవులలో ఉండేటివి. అన్నిటినీ గ్లాసులో పెట్టి సేఫ్టీగా భద్రంగా ఉన్నాయన్నమాట. మొత్తం సీసీటీవీలు అన్ని, మొత్తం ఫ్యాన్లు లోపల చూడడానికి అన్ని క్లియర్గా బాగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చి ఎలుగుబంటి అనమాట. చూడండి దగ్గర ఎంత బాగా కనిపిస్తుందో. గ్లాసెస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇవి వచ్చి నక్కలంట. సో ఇండియన్ నక్కలు, డాగ్స్ అన్నమాట ఇవి. అడవిలో ఉండే డాగ్స్ ఇవి. చూడు ఈ హాల్ అంతా అవే ఉన్నాయి, ఎనిమల్సే ఉన్నాయన్నమాట. అన్ని చూడు ఎంత ఏనుగు ఎంత పెద్దదో అసలు. ఇంకా ఈ పక్కన చూసుకుంటే ఇక్కడ చూడండి, హిప్పోస్ అంటారు కదా, అది వచ్చి అడవి పంది. సో అవి పళ్ళు కూడా అంతా ఒరిజినల్ అని అంట, మొత్తం చర్మం అన్నీ ఒరిజినల్ అనేసి అంటున్నారు ఇక్కడ వాళ్ళు. ఈ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయండి పైన చర్మాలన్నీ. ఆ లోపల మాత్రం ఏదో ప్లాస్టిక్తో చెక్కదో అనేసి అన్నాడు. ఎదురుగా జింకలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి లైన్ ఉంది, ఎంత పెద్దదిగా ఉందో చూడండి. సింహం చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. సో మొత్తానికి అన్ని చూసేసామండి. ఇప్పుడు వచ్చి మేము ఇంకొక దానికి వచ్చాము. ఇది ఇండియన్ ఓల్డ్ కాయిన్స్ అన్నమాట. మన ఇండియాలో అప్పట్లో చలామణి ఉండే నోట్లు, కాయిన్స్ అన్నీ ఉన్నాయి. సో చాలా చూడండి, మనం ఎన్ని అసలు చూసి ఉండము. చోళ రాజులు వాడిన కాయిన్స్ అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చి బాండ్లు అంట, బాండ్ పేపర్లు, అవి షేర్ మార్కెట్ పేపర్లు అంటారు కదండి, అలాంటి బాండ్స్, చెక్స్ ఆ కాలంలో వాడినటి అన్నీ ఇక్కడ వాటి గురించి అన్నీ రాసున్నారు ఇంగ్లీష్లో. ఆల్మోస్ట్ అన్ని కాయిన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా అస్సలు వీడియో తీయకూడదున్నారు, నేను తెలియకుండా తీస్తున్నాను. ఇక్కడ కాయిన్స్ చూడండి, 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, 2 పైసలు, 5 పైసలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా మనం మీతే మా జనరేషన్లో మేము వాడున్నాము వీటిని. ఇంకా వాటి గురించి అన్నీ రాసుంది ఇక్కడ. సో ఇండియా అనేసి ఉంది. ఇంకా పక్కన చూద్దాం. అసలు సెక్యూరిటీ వాళ్ళు అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, తీయద్దు అంటున్నారు, కెమెరాలు ఉన్నాయి, ఇంకా మీకే ప్రాబ్లం అన్నారు. అయినా మీకు అందరూ చూపించాలని చెప్పేసి నేను కష్టపడి తీస్తున్నాను. సో ఇవి చూడండి ఇండియన్ నోట్స్, ఇవి మన కరెన్సీ 20 రూపాయలు, 100 రూపాయలు అప్పట్లో ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి.
ఇక్కడ నల్లగా కనిపిస్తుంది కదండి, ఈ నోట్ వచ్చి 10,000 రూపాయల నోట్ అంట. చూడండి ఫ్రంట్ బ్యాక్. నిజంగా నేను చూసి షాక్ అయిపోయాను, అసలు సూపర్ గా ఉంది అసలు.
మధ్యాహ్నం లంచ్ టైం అయ్యిందండి. ఇప్పుడు మేము భోజనం చేద్దామని చూస్తున్నాం. ఇందులోనే క్యాంటీన్ ఉంది, సో చూపిస్తాను.
సో ఇక్కడే క్యాంటీన్ అని రాస్తుంది కదండి, ఇదేనండి క్యాంటీన్. సో ఇక్కడ అన్ని వచ్చి ఎర్రగా ఉన్నాయి, కోటల లాగా, ఎన్ని పాతకాలం లాగా ఉంది. బయట చూస్తే మొత్తం పాతగా ఉందండి, ఇంకా లోపల బాగుంటుందో లేదో చూద్దాం. సో ఇక్కడ స్నాక్స్ కూడా అన్నీ ఉన్నాయండి, బజ్జీలు, ఐస్ క్రీమ్స్, స్నాక్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. లోపల చూద్దాం రండి.
అబ్బో! నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నీట్‌గా చూడండి. లైట్లు కానీ, టేబుల్లు, కుర్చీలు చూడండి పాతకాలంలో ఉండే కుర్చీల్లాగా ఉన్నాయి. మనం స్కూళ్ళలో చూస్తుంటాం ఇట్లాంటివి. చాలా అంటే చాలా నీట్‌గా ఉందండి. చాలా ప్రీమియంగా ఉంది క్యాంటీను. నీట్‌నెస్ కానీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. సో సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. సో జనాభా తక్కువగా రావడం వల్ల మనమే తెచ్చుకోవాలి.
హాయ్ అండి. ఇప్పుడు మీకు ఒరిజినల్ పిరంగులండి, అప్పట్లో వాడిన పిరంగులు అవి చూపిస్తాను చూడండి. ఇగో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా, అవి అన్నమాట. చూడండి, అప్పట్లో అన్నమాట ఏ పిరంగులు అంత స్టీల్ కానీ ఒరిజినల్ ఇనుము ఎంత పొడవు ఉన్నాయో అసలు. సో ఈ పక్క కూడా ఉన్నాయి. ఇగో ఈ పిరంగులు అనమాట, ఇక్కడ రాసుంది. సో కనాన్ ఫ్రమ్ బర్మా పిరంగులు చూడండి ఏ ఏ విధంగా ఉన్నాయో. సో ఎన్ని ఉన్నాయి. సో ఇది చూడండి, ఒకటి చిన్నది ఒకటి పెద్దదన్నమాట. సో ఇదంతా ఉంది. Cannon used by Tipu at Srirangapatnam year 1799 అంట. చూడండి ఇక్కడ క్లియర్గా రాసుంది పిరంగులు ఏ సంవత్సరంలో వీటిని వాడినారని. సో ఇది చూడండి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మనకి. ఇంకా ఇది ఏ విధంగా జాకీ ఇక్కడ సెంటర్లో పైకి లేపడం అట్లాగా. సో వెనకాల చూడండి ఏ విధంగా ఉందో. అసలు నిజంగా ఆశ్చర్యంగా చాలా బాగున్నాయి అసలు ఒరిజినల్ పిరంగులు తగలడం. మొత్తం అంతా ఇనుము అండి ఇది. సో ఈ విధంగా పిల్లర్ పెట్టి వీటిని యూజ్ చేసేవాళ్ళము అప్పట్లో. దీని లోపల పెట్టేవాళ్ళు అనుకుంటా. చూడండి ఎట్లా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఎంత పొడవు ఉందో. మేమైతే దీని లోపలికైతే వచ్చామండి. ఇక్కడ అన్నీ చూడండి, మట్టి కుండలు, పెద్ద పెద్ద బాణాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఆ కాలంలో తయారు చేసిన కుండలు అనమాట. వీటిలోనే వండుకుని తినేటోళ్ళు. సో అవన్నీ భద్రపరుచున్నారు, నీట్గా ఉన్నాయి. సో ఇవన్నీ కత్తులు అనమాట. అప్పట్లో యూజ్ చేసినట్టు జాగ్రత్తగా నీట్గా పెట్టున్నారు, ఎటువంటి డ్యామేజ్ కాకుండా గ్లాసెస్ పెట్టేసి. మనకైతే ఇవి క్లియర్గా కనిపిస్తున్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి అప్పట్లో కత్తులు, చాలా సన్నగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ఇవే ఉన్నాయండి ఇక్కడ. కుండలు అన్నీ ఉన్నాయి ఆ కాలంలో వాడినటి. సో కొన్నిటిని భద్రంగా పెట్టుకున్నట్టుకున్నారు. ఇప్పుడైతే మేము పైకైతే వెళ్తున్నామండి. ఎంట్రన్స్లోనే చూడండి పెద్దది గంట, నాగలు చూడండి ఎంత పెద్దదిగా ఉందో అసలు. మామూలు నాగల కంటే ఇది చాలా పెద్దదిగా ఉంది. సో ఈ పక్కన చూడండి అన్ని బాణాలు,
మనకి సైనికులు వాడే ఇవి అనమాట ఇవి బాణాలు, బల్లాలు, శూలాలు. చూడండి అన్ని రకాలు అన్నీ ఉన్నాయి. తలుపు చూడండి ఎంత పెద్దదిగా ఉందో అసలు. ఈ హాలు చూడండి ఎంత పెద్దదిగా ఉందో హాల్ అసలు. కింద నుంచి పై దాకా పెద్దది రాజ్మహల్ లాగా ఉంది. మొత్తం రాజుల కాలం లాంటి ప్యాలెస్ లాగా ఉందన్నమాట. నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలి. ఒక రాజుల కాలం ప్యాలెస్ లాగా ఉంది. వెనకాల తలుపు చూడండి ఎంత పెద్దదిగా ఉందో. మనిషి తలకాయ పుర్రెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఈ మనుషులన్నీ అప్పట్లో అనమాట. ఇంకా కొంచెం ముందుకైతే అస్థిపంజరం ఉంది ఫుల్గా. మొత్తం గ్లాసులో పెట్టేస్తున్నారు, బిగించేసేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇంకో హాల్కి వెళ్తే అక్కడ అన్ని ఇన్స్ట్రుమెంట్ ఉన్నాయండి. తుంబుర, తబలా, వీణలు, గిటార్లు అన్నీ ఉన్నాయి. సో ఈ సెంటర్లో చూడండి వెరైటీగా ఉంది. అన్నీ ఉన్నాయండి ఆల్మోస్ట్ అప్పట్లో ఉన్నోటి శంఖం చూడండి ఎన్ని ఇన్స్ట్రుమెంట్ చాలా పాతవి. సో యాంటిక్ పీస్ అనమాట ఇవి. సో ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు దాటేసింది ఇవి తయారు చేసి. సో ఈ సెంటర్లో ఉండేది మాత్రం కొంచెం వెరైటీగా అనిపించిందండి నాకు కొత్తగా. మీరు కూడా చూడండి. సో ఈయనొచ్చి రాజు అనమాట. చూడండి ఆయన విగ్రహం ఉంది, సరిగా కనిపించలేదు. ఆయన పేరు కూడా ఏదో ఉంది ఇక్కడ రాస్తుంది, నేను జూమ్ చేస్తున్నాను, ఒకసారి చూద్దాం ఆయన పేరేంటో. జేమ్స్ జార్ స్మిత్ నెయిల్ అనమాట ఆయన రాజు పేరు. ఆయన వాడిన గుర్రం కూడా ఉంది. మొత్తం సేఫ్టీగా పెట్టేస్తున్నారు. లైట్లు వెలగట్లేదు, దానికి కనిపించట్లేదు. లోపల చూసుకుని మేము ఇప్పుడే బయట వచ్చామండి. లోపల గన్నులు ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్. ఆ రోజుల్లో వాడిన గన్నులు వస్తాయి సుమారుగా 2000 దాకా ఉంటాయండి. అసలు ఆడ సెక్యూరిటీ అతను అసలు తీయలేదు, ఫుల్గా స్ట్రిక్ట్గా ఉంది. లోపల చాలా బాగున్నాయి. సో బయట వచ్చినాక బయట చూడండి పిరంగులు అయితే కనిపిస్తున్నాయి.
సో కొన్ని అయితే పర్మిషన్ ఇవ్వలేదండి వాళ్ళు. పర్మిషన్ ఉన్న కాడికి మాత్రమే తీసినాను. పర్మిషన్ ఉన్న కాడికి లోపలైతే కొన్ని ఆయుధాలు, ఆ రాజుల కాలం నాటి వాడిన వస్తువులు అన్నీ ఉన్నాయి. అవన్నీ అసలు వీడియో తీయనివ్వలేదు. సో ఇంకా ఉన్నాయి, చూపిస్తాను, వీడియోని చూడండి పూర్తిగా. ఇక్కడ కూడా ఇంకోటి ఉన్నది చూడండి చూడండి. సో చాలా అంటే చాలా ఉన్నాయి అప్పట్లో యూజ్ చేసినట్లు.
నడుము నొప్పి పుడుతున్నాయా.
సో ఇంకా చాలా ఉన్నాయండి చూడాల్సినవి. మాకైతే ఇప్పటికే అలుపు వచ్చేసింది నడిచి. లోపల ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. వీడియో అలౌడ్ లేదనమాట, అందుకని కొన్ని మాత్రమే తీసాను, అన్నీ తీయలేకపోయినాను. సో పర్మిషన్ ఉన్న కాడికి మొత్తం చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయబాకండి. చాలా కష్టపడి తీస్తున్నాను.
సో ఇక్కడ చూడండి, పబ్లిక్ లైబ్రరీ అనమాట. ఇందులోనే ఉంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడుది. సో ఇది వచ్చి ఫ్రీ అనమాట. సో హిస్టారికల్ అంటే చరిత్రకు సంబంధించిన బుక్స్ ఆల్మోస్ట్ అన్ని ఇక్కడ దొరుకుతాయండి. సో చాలా పెద్దది అసలు లైబ్రరీ. అసలు ఎంత పెద్దదంటే అంత పెద్దది ఇది. ఒకసారి చూపిస్తా చూడండి, ఇదంతా అనమాట. సో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది లైబ్రరీ. సో ఇది ఓన్లీ స్టూడెంట్కే అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రీ స్టూడెంట్కే అది. సో మేమైతే లోపలికి వెళ్ళలేకపోయినాం. దీని లోపలికైతే పంపించలేదండి అసలు. దీని లోపల వచ్చి అన్ని పంచలోహ విగ్రహాలు ఉన్నాయి, అతి పురాతనమైనటి. సీసీ కెమెరాలో లోపల ఏసీ అంతా ఉన్నాయి. అందుకని మమ్మల్ని అసలు ఫోన్లో అలౌ చేయలేదు. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. నటరాజ విగ్రహం గోల్డ్, వెండి, బంగారంతో ఉన్నట్టు పంచలోహాలతో చాలా వాల్యుబుల్ అనమాట. సుమారుగా ఉన్నాయి 10,000 విగ్రహాలు దాకా ఉన్నాయి లోపల. సో అందుకని మమ్మల్ని వీడియో తీయలేదు. సో ఇప్పుడు ఇంకో దానికి వెళ్తున్నాం.
సో ఈ బిల్డింగ్ నాలుగేది అనమాట. సో బయట బొమ్మలు చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఒరిజినల్గానే ఉన్నాయి కానీ ఒరిజినల్ కాదు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ మ్యూజియం అనమాట. సో దీని లోపల సైన్స్కి సంబంధించిన ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్సులు అలాంటివి ఉన్నాయి. సో అయితే చూసుకొని మేము వచ్చేసాము బయట. అక్కడైతే ఫోటోలు అసలు తీయలేదు. ఈ పక్కనే చూడండి రాజమహల్ లాగా ఉంది అసలు, ఒక ప్యాలెస్. నిజంగా ఒరిజినల్ ప్యాలెస్ అసలు నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి చూడడానికి. సో అన్ని ప్యాలెస్లు అండి ఇవన్నీ మ్యూజియం లాగా చేశారు అసలు. ఇది దీని పేరు వచ్చి విక్టోరియా మహల్ అంట. లోపలికి వెళ్తాం చూడండి, లోపల అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఏసీ పెట్టించేసి చాలా ఉంటూ ఉన్నాయి. వాల్యుబుల్ యాంటిక్ పీస్ అనమాట ఇవన్నీ. సో 50 సంవత్సరాలు దాటినాయి అంటే అన్నీ యాంటిక్ అనమాట, అంటే విలువైనటి. సో ఈ ఫోటోలు చూశారు కదా, ఈ కోటకి రాజులు అనమాట అప్పట్లో ఉండేవాళ్ళు వీళ్ళు. వాళ్ళ ఫొటోస్ అన్నీ ఉన్నాయి అక్కడనే చేసి పెట్టిన వరుసగా సెంటర్లో పెద్ద పెద్దవి. చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం కలెక్షన్ అన్నీ చేసి పెట్టేస్తున్నారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నీట్గా చాలా జాగ్రత్తగా మంచి సెక్యూరిటీగా పెట్టేస్తున్నారు. బయట చూడండి అసలు దీని పేరు వచ్చి విక్టోరియా మహల్ అంట. చూడండి దీని ఇక్కడ బండ మీద కూడా రాసుంది బయట, పలక మీద చూపిస్తాను, దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు. మహల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి అసలు, నిజం ఒరిజినల్ కోట ఇది. చూడండి విక్టోరియా మెమొరీ హాల్ అనేసి ఉంది, మెమోరియల్ హాలు. సో ఇది వచ్చి 1909లో దీన్ని స్టార్ట్ చేశారంట, మార్చిలో 23వ తారీఖున. చాలా అంటే చాలా బాగుంది.
ఈ పక్కన ఉండేదానికైతే ఇది లాస్ట్ అనమాట. సో దీనికి వెళ్తున్నాము, దీని లోపల ఏముందో వెళ్ళొచ్చాక చెప్తాను. సో దీని మీద పేరు కూడా ఉందండి.
సో అక్కడండి. So gallery of contemporary art అనమాట. సో ఈ బిల్డింగ్ లాస్ట్ దీని లోపల ఏముందో చూసి వచ్చి చెప్తాను, చూద్దాం.
సో దీని లోపల వచ్చేసి అన్ని పెయింటింగ్స్ అన్నమాట. ఇవి అందరూ మన దేశం కోసం పోరాడిన వాళ్ళ ఫొటోస్ అన్నీ ఉన్నాయి. గాంధీజీ, చాచా నెహ్రూ, సుభాష్ చంద్రబోసు అందరి అనమాట. సో కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు మరణించారు, ఆ డేట్ ఆఫ్ బర్త్లో నేమ్స్ అన్ని ఫొటోస్ అన్నీ ఉన్నాయి. అన్ని కలెక్షన్ అనమాట. సో మన దేశంలో గొప్ప గొప్ప నాయకులు, స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళ ఫొటోస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. సో ఇవి ఈ పెయింటింగ్ వేసింది వచ్చి రవి వర్మ అంట. ఆయన గొప్ప పెయింటింగ్ కళాకారుడు అనమాట, పెయింటరు. సో ఇక్కడ కనిపిస్తుంది కదండి గుర్రపు బండి ఈ పక్కన. సో ఇది వచ్చేసి అప్పట్లో గవర్నర్ వాడిన బండి అంటే గుర్రపు బండి. సో ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా చాలా బాగుంది. ఇప్పుడు కూడా అంత బాగుందన్నమాట. చూడండి గవర్నరు బండిది.
హాయ్ అండి, ఇప్పుడే ఇందులోకి వెళ్ళొచ్చాను. ఇందులో వచ్చేసి అన్ని పెయింటింగ్స్ ఉన్నాయండి. మనకి తెలిసే ఉంటుంది, రవి వర్మ గొప్ప పెయింటర్ అనమాట. ఆయన వేసిన పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అవి కొన్ని మాత్రమే చూపించాను మీకు. మిగిలినవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. పై ఫ్లోర్లో అంతా చెకింగ్ చాలా ఎక్కువగా ఉంది, అసలు తీయడానికి కుదరలేదన్నమాట. సో ఇప్పుడు మొత్తానికి మేము అన్నీ చూసేసాం. సో ఇంకాసేపు అట్లా కూర్చొని ఇంకా బయలుదేరాలి. ఒకసారి ఇది చాలా బాగుంది, టూరిస్ట్ ప్లేస్ మాదిరిగా ఉందన్నమాట ఇది. చూడండి, ఇది విక్టోరియా మాల్. సో బస్సులు కూడా వచ్చున్నాయి, టూరిస్ట్ బస్సులు ఇవి. సో చాలామంది ఇంగ్లీష్ వాళ్ళు కూడా వచ్చున్నారు చాలామంది. సో ఇదే నాకు హైలైట్ అనిపించిందండి విక్టోరియా మహల్ అప్పట్లో. సో ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇప్పుడు మ్యూజియంగా చేశారు. తిరిగి అలసిపోయాం, కాసేపు అటు కూర్చున్నామండి. అబ్బా, చాలా సేపు తిరిగామండి, చాలా టైం పట్టింది, 3 గంటల సేపు. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి ఇక్కడికి. టికెట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది, 10-15 రూపాయలు. సో ప్రతి ఒక్కరు రావచ్చు. ఇది చెన్నైలోనే ఈ ఎగ్మోర్లో ఉంటుంది మ్యూజియము. చెన్నై మ్యూజియం అంటే చెప్తారు, తమిళనాడులో ఎగ్మోర్లో ఉంది. ఇక్కడికి రావడానికి రైలు ఫెసిలిటీ కూడా ఉంది. సో ట్రైన్కి కూడా మనం ఆంధ్ర నుంచి డైరెక్ట్గా రావచ్చు. బస్సు కూడా ఉందన్నమాట. చెన్నైకి వచ్చి రావాలి బస్సు అయితే. సో ట్రైన్కి అయితే నేరుగా డైరెక్ట్గా ఉంది. సో ప్రతి ఒక్కరు విజిట్ చేయండి.
చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంతకుముందు మీరు ఇక్కడికి ఎవరన్నా వచ్చి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. సో చూశారు కదా, మీరు కూడా తప్పకుండా రండి. సో టికెట్ కూడా తక్కువ ప్రైజే, చాలా టైం పాస్ అండి. మార్నింగ్ అని వస్తే చాలా బాగుంటుంది. క్యాంటీన్ కూడా ఉంది ఇక్కడ, మొత్తం ఎలాంటి ఇబ్బంది లేదు, ఫుల్ సెక్యూరిటీగా ఉందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye friends.